చేపలన్నీ ఉంటాయి.
పోతాయి పోతాయి.
ఏ
అడ్డంలే, ఏ అడ్డంలేరులే,
పక్క జర వాడు వీడియో ఇస్తాడు.
పక్క జరగనా.
లేట్ లేట్ అయిపోయా, ఆగు.
రేపుగా చేపల వరకు కాని నీళ్ళు ఉన్నాయి కాదండి. లైవ్
రేపు పొద్దుగాల వస్తుంది.
డోర్ తెస్తే కుక్క నీళ్ళు లేకుండా అన్ని పోవచ్చు.
నీళ్ళు ఉంటే అయితే కానీ చేపలు.
వారి గడ్డలకు పుడుతుంది మీరు.
అరే బంజాను బండి బండి
బంద్ పెట్టు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బంద్ పెట్టు, ఒక్క నిమిషం బంద్ పెట్టురా, బంద్ పెట్టు ఒక్క నిమిషం.
చేపలు బాగున్నాయి. జనాలు ఇది ఎక్కడ బాలు ఎక్కడ
ఏ ఎక్కుతావు ఇప్పుడు? కిందికి ఉన్నప్పుడు ఎక్కుతే అయిపోవు, అల్లనే ఉంటాయి అయిపో అసలు. నేను అత్తలేవా?
మనం సెల్లు
ఈ చేపలు
డోర్ తీయరు అన్ని అప్పటి నుంచి.
ఏందిరా ఏదో మురికాలు
వాటి ఆక్సిజన్ ఇదంతా వాటి పాకలు ముసురు అంతా అక్కడ తెస్తే స్నానం చేసి అంత మురికి అన్నట్టు వచ్చి మళ్ళీ అంతా గడ్డి కడుకున్నా అంతా ఇలా తెచ్చిపోతుంది.
వీడు ఎట్లా చెప్తాను చూడు.
ఏ ఉన్నాయి అవి దెంగే వస్తాయి ఇప్పుడు.
చేపలా ఈయన తిరుగుతానే నాలుగైదు.
ఇట్లానే బలరా ఇదా ఇట్లా ఇట్లా చేతులు
ఏ మురుకులు అయితే అద్ద ఆగు,
ఏ ఏమన్నా
మెల్ల ఇట్లా చేతులు ఇటు
మురుకులు అయితే
పోతానే రీడు లేవు కదరా. అయిపోయినాయారా?
అంటే
డబ్బన్నా ఏదన్నా ఉన్నా అయిపోవాలి.
యాభై కిలోకి అబ్బా
ఇగో పండుగ
మరి దాన్ని నోట్లో చేయి పెట్టావు.
ఇటు కొరుకుతుందారా? ఓరిని అవని
అవి అందుకే అద్ద అంటానా నేను. అవి కోడిపిల్లలు ఒక్కటి ఉంచది.
ఎందుకు వేసిండ్రా మరి అవి?
అవి పడతాయి కానీ పడతాయి పడుతుంది.
పడతాయి ఇంకా
ఎక్కేం పడతాయి ఎడుగులేవురా.
మూతి చిన్నగా ఉన్నది.
ఎంకున్నాయారా?
అరే నాన్న ఇట్లా రా, గిల్లకి ఎక్కురా.
రా రెండు ఎక్కితే వాడు.
దారా ఇట్రా.
ఆ,
ఆ, వా-
ఇదారా
అంటే తాడు కట్టిన తాడు కట్టినరా
అరే ఇద్దరున్నారు లేపరారా నేను.
ఇటు రా, నువ్వు ఇటు రారా.
నిన్న ఎత్తుకుంటాను దాకా బాబు.
అరే కాదు వాడు అలక ఉన్నాడా గివుడు.
పిచ్చన్న తాడు కట్టినావు?
ఇటు రారా నువ్వు, చెప్పులు ఇప్పురారా.
ఇటు రారా.
గది కడితే ఏమైతే డోర్ కిందకే ఉన్నది కాదురా.
నువ్వు రా చలిగా. అలా వాడు ఏ ఇక ఏ వంచనన్ను వంచలు ఇట్లా మంచిగా కానీ
ఏ ఇక ఏ అద్దా దా కట్టేది.
వాడొక్కటి
మీద పడతాయిరా
ఊహి, వాటి మురుకులు అయినాయి అరే
మురుకులైనా. అప్పుడు నాకు ఇప్పుడు ఇస్తాను కదా డబ్బాల అటు ఇటు మంచిగా ఆట అయినాయి.
ఇక్కడ దునుకు కూడా పోయినా
ఏహే మామూలు
రాత్రికి వచ్చి గిటు ఒక వాత వస్తే నీ బొచ్చడు వస్తాయి కావచ్చు ఇక.
అవి వెళ్తాయి లోతుకి, ఇక లోతుకి వెళ్తాయి.
అంతే అంతేనా?
ఇగో పండుగ పోలు
అది నాసు లేకుండా ఉంటాయట నాసు.
నాసులు తింటాయి, చేపలు తింటాయి.
ఏ సార్ గది చేపలు తింటారా?
కర్ర పండు కప్పలు నీళ్ళు ఎత్తిపోతాను మీద చేపలు లేరంటే
నీళ్ళు నీళ్ళు ఎత్తిపోతాను ఆరా నువ్వు
ఇంకా వాళ్ళ అంకెలు ఎందుకు ఎత్తారు రా, డేంజర్ కదా అది.
ఏముండదు రా, అన్ని ఉండాలి.
ఉండనేరా రా
ఇత్తనం వాళ్ళ దాంట్లో బు
చల్ల
బురక అయింది.
అరే.
పండుగప్ప
నీ పనులు వచ్చే పనులే వచ్చింది దీనికి.
పండ్లే దానికి పండ్లే ఉంటాయట. మొత్తం నాసులు ముళ్ళ నాసులు ఎక్కడికక్కడ పురుగు పడతాయి.
అయిపోయినాయారా?
మరి ఏ పోతాను నువ్వు?
నీళ్ళు పోతాను.
మీరేనా?
ఒకటి ఉన్నది. చెప్తే.